Visakhapatnam steel ప్లాంట్కి గత నలభై సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ వీరంతా కూడా కేంద్ర హోంమంత్రి గారి ఆధ్వర్యంలో పనిచేస్తూ ఉంటారు. దీనిలో సిఎస్ఎఫ్ సెక్యూరిటీ కాయడమే కాకుండా మొత్తం మిషనరీ కానీ, స్టీల్ ప్లాంట్ ఆస్తులకు కానీ, స్టీల్ ప్లాంట్ ఆస్తులకి ఎప్పుడైనా ప్రమాదం ఏర్పడితే ఒక ఫైర్ వింగ్ అనేది ఉంటుంది. దీనిలో సుమారు రెండు వందల మంది పనిచేస్తూ ఉన్నారు. ఆ కీలకమైన ఫైర్ వింగ్ని ప్రైవేటైజ్ చేయడం కోసం ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ని స్టీల్ ప్లాంట్ యాజమాన్యం పిలవటం అత్యంత దుర్మార్గం. ఎందువల్లంటే ఓన్లీ ఫైర్ వింగ్ అంటే ఒక ఇరవై ఫైర్ ఇంజిన్లు కలిగి ఉండటమే కాదు, ఎక్కడన్నా ఒక ప్రమాదం జరిగితే ఆ ప్రమాదంలో గ్యాస్ ఏదన్నా ఉన్నట్టయితే గ్యాస్ అరికట్టేందుకు, ప్రజలను కాపాడేందుకు వందలాది ఫైర్ ఎక్విప్మెంట్స్, గ్యాస్ ఎక్విప్మెంట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయి. ఒకవేళ ఎక్కడైనా ప్రమాదం జరిగి అక్కడ కరెంటు పోయి లైటింగ్ లేకపోతే ఒక ఎమర్జెన్సీ లైటింగ్ క్రియేట్ చేసే సిస్టమ్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఎక్కడన్నా ఫైర్ అయ్యి జనం కాలిపోయే పరిస్థితిలో ఉంటే స్పెషల్ క్లాతింగ్ ఇచ్చి వాళ్ళు బయటకు వచ్చే సిస్టమ్ వాళ్ళ దగ్గర ఉంటుంది. ఇలా రకరకాల సిస్టమ్స్ కలిగి గత నాలుగు దశాబ్దాలుగా ప్లాంట్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉన్నటువంటి ఫైర్ వింగ్ని ప్రైవేటైజ్ చేయడం ద్వారా ఒక ప్రైవేట్ వ్యక్తిని తీసుకొచ్చి స్టీల్ ప్లాంట్ లోపల కూర్చోబెట్టి దీన్ని నేను కాపాడుతానని చెప్పంటే ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి ఎలా పెంచాలి, రా మెటీరియల్స్ ఎలా తీసుకురావాలి, మార్కెటింగ్ ఎలా చేయాలి, దీని మీద దృష్టి పెట్టడం మానేసి గత మూడు నెలలుగా ఉద్యోగులకు జీతాలు ఇవ్వకుండా రేపు క్రిస్మస్ అయినా సరే జీతాలు తొక్కుపెట్టి తప్పుడు విధానాలు ముందుకు పోతూ రోజు పదిహేను వేల టన్నులు హాట్ మెటల్ ఉత్పత్తి చేస్తున్నా మినిస్ట్రీ ఇచ్చినటువంటి పదమూడున్నర వేల టన్నులు రోజుకి యావరేజ్ అంటే అది దాటే నూట ఐదు పర్సెంట్ పనిచేస్తున్నా సరే దాన్ని జీతాలు ఇవ్వకుండా ఒక పక్క సిఎస్ఎఫ్ని తగ్గిస్తామని చెప్పేసి ముందు పోతా ఉన్నారంటే ఇది మీ కండకావరం అని చెప్పి మేము అనుకుంటా ఉన్నాం. కాబట్టి దీన్ని ఫుల్ స్టాప్ పెట్టి కేంద్ర మంత్రి గారు చెప్పినట్టుగా దీని ప్రభుత్వ రంగంలో కొనసాగే విధంగాను, రా మెటీరియల్స్ ఇచ్చే విధంగాను, మూడో బ్లాస్ట్ ఫర్నేస్ స్టార్ట్ చేసే విధంగాను, అందరికీ వెంటనే జీతాలు ఇచ్చే విధంగాను చేయాలని చెప్పేసి సిఐటియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
Don't forget to like, subscribe and share the videos.